నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో 2025 సంవత్సరం పోలిపాడ్యమి ఏ రోజున వచ్చింది, ఎన్ని వత్తుల దీపాలు వెలిగించి వదలాలి, 31, 33, 35, ఎన్ని వత్తులు దీపాలు వెలిగించి వదలాలి, అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి, ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా, తులసికోట లేనివారు ఏం చేయాలి, పోలిపాడ్యమికి ఆనవాయితీ ఉండాలా, ఈరోజు కుదరకపోతే మరలా ఎప్పుడు వెలిగించాలి, పోలీ స్వర్గం లేదా పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika masam నెల పొడవునా 30 రోజులు కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృతికా దీపాలు వెలిగించడం, అలాగే కార్తీక సోమవారాలు, karthika pournami, ఏకాదశి వంటి పర్వదినాలలో చక్కగా ఉపవాసం ఉండటం, ప్రతిరోజు సాయంత్రం శివాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపాన్ని సందర్శించడం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తూ ఉంటారు. వీటన్నింటినీ ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఈ 4 రోజులు చేయలేకపోయామని బాధ కలగటానికి అవకాశం ఉంటుంది. ఈ 4 రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందటానికి ఏర్పాటు చేసిన ప్రక్రియ ఈ పోలిపాడ్యమి. శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలీ స్వర్గంలో మనకు కనబడుతుంది. పోలిపాడ్యమిని ఎలా జరుపుకోవాలి అంటే, పోలిపాడ్యమి ఇది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్న రోజు జరుపుకుంటాం. అంటే కార్తీక అమావాస్య మరుసటి రోజు. 2025 సంవత్సరంలో పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చిందంటే 2025 నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజున పోలిపాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి 2025 నవంబర్ 20 గురువారం నాడు ఉదయం 10:40 నుంచి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:37 వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి దీపాలను వదలవలసినటువంటి సమయం 2025 సంవత్సరము నవంబర్ 21 శుక్రవారం ఉదయం 6 గంటల లోపు, అంటే సూర్యోదయానికంటే ముందుగానే దీపాలను వదలాలి. పోలిపాడ్యమి పూజా విధానం గురించి తెలుసుకున్నట్లయితే, ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే ఆవు పేడ పిడకలు దొరుకుతాయి కదా, వాటిని నీటిలో కలిపి చల్లాలి. ఆవు పేడతో అలికిన తర్వాత బియ్యం పిండితో పద్మం, స్వస్తిక్, చక్రం, శంకు, కృష్ణపాదాలు ముగ్గులు వేయాలి. ముగ్గులలో పసుపు కుంకుమ వేసి తులసమ్మకి యథాశక్తిగా పూజ చేయాలి. తులసి కోట దగ్గర చక్కగా దీపాలు పెట్టాలి. తులసికి నీళ్లు పోయాలి. కాస్త పసుపు కుంకుమ గంధంతో తులసిని అలంకరించాలి. తులసి చెట్టు మొదట్లో వేయకూడదు, కాండానికి రాయాలి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించాలి, దీపాలు చూపించాలి, నైవేద్యం నివేదించాలి. లక్ష్మీనారాయణలకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత మంగళహారతి ఇవ్వాలి. తులసి అష్టోత్తరము, కార్తీక దామోదర అష్టోత్తరం పఠించాలి. తులసి కోట లేనివారు బయట ఈశాన్య మూల లేదా పూజా మందిరంలో ఈ పూజను ఆచరించవచ్చు.
కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలగడానికి గాను మొత్తం 33 వత్తులను తులసి కోట దగ్గర వెలిగించాలి. 33 వత్తులు ఎందుకు వెలిగించాలి అంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 వత్తులు, తిథి హెచ్చు తగ్గులకు గాను ఒక వత్తి, ఆ రోజు వెలిగించవలసినటువంటి దీపాలు మొత్తం 33. 33 కోట్ల దేవతలు మనకు ఉన్నారు అని ప్రతీకగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు నది దగ్గరలో ఉన్నవారు అక్కడికి వెళ్ళి అరటి దొప్పల్లో దీపాలు వదిలిపెట్టాలి. చెరువు నదులు లేని వాళ్ళు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి దొప్పలో దీపాలు వెలిగించి దీనినే చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి దొప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పలో కానీ, తమలపాకులో కానీ, జిల్లేడు ఆకులో కానీ దీపాలను వదలాలి. తర్వాత చేతిలో అక్షింతలు పట్టుకొని పోలీ స్వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షింతలు తులసమ్మకు వేసి కొన్ని మన తల మీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈరోజు నాన్ వెజ్ తినడం అస్సలు చేయకూడదు. ఈరోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే ఈ పోలీ పాడ్యమి దీపాలను వెలిగించాలి. మన తృప్తి కోసం నవంబర్ 20 పాడ్యమి తిథి ఉంది గనక ఆ రోజు సాయంత్రం దీపాలను వెలిగించుకోవచ్చు. పోలీ పాడ్యమి పూజను ఆచరించి కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యాన్ని సంతరించుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.